పెన్షనర్స్కి ఆర్థిక శాఖ గమనిక, ఎనభై ఐదు లోపు రద్దు అనే ఒక ఇంపార్టెంట్ update మనకి ఇప్పుడే రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. పెన్షనర్స్కి సంబంధించి ఇప్పుడే మనకి కీలక ఆదేశాలు జారీ కావడం జరిగింది. మెయిన్ టైటిల్ చూడొచ్చు, పెన్షనర్స్ అని చెప్పి. సో పెన్షనర్స్కి సంబంధించి పెన్షన్ రద్దుపై కీలక ఆదేశాలు వచ్చాయి. బ్యాంకులు లేదా పోస్టాఫీసులను సంప్రదించడం కష్టంగా ఉన్న వృద్ధ పెన్షనర్స్కి ఈ మార్పు చాలా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి చూస్తున్నాం. నవంబర్ ఒకటి రేపు నెల నుంచి నవంబర్ ముప్పై వరకు మనకి జీవిత ధృవీకరణ పత్రాలను సమర్పించడం తప్పనిసరి. సో ఈ నిర్ణీత వ్యవధిలోపు సర్టిఫికేట్ సమర్పించకపోతే పెన్షన్ చెల్లింపులు అయితే తాత్కాలికంగా రద్దు కావడమే జరుగుతుంది. చూస్తూ ఉన్నాం, నవంబర్ ఒకటి నుంచి నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు రేపు నెల వరకు అని చెప్పి. సో అదేవిధంగా ఎనభై ఏళ్ళు పైబడిన ఎనభై ఐదు లోపు మనకి ఉన్నటువంటి పెన్షనర్స్కి తమ జీవిత ధృవీకరణ పత్రాలను వారి ఇళ్లలోనే సమర్పించే సౌకర్యాన్ని కల్పించాలని చెప్పి పెన్షనర్ల సంక్షేమ శాఖ దేశవ్యాప్తంగా ఉన్న బ్యాంకులను ఆదేశించింది. ముఖ్యంగా ఎనభై ఐదు లోపు ఉన్నటువంటి పెన్షనర్స్కి ముఖ్యంగా రద్దు చేయడం చేయడం అయితే జరిగింది. ఇళ్లలోనే మనకి ఈ యొక్క జీవిత ధృవీకరణ పత్రాలు సమర్పించవచ్చు. అదేవిధంగా మరొక గుడ్ న్యూస్ అయితే చూస్తూ ఉన్నాం. ఆటోమేటిక్గా మనకి అదనపు పెన్షన్ వచ్చే విధంగా సాఫ్ట్వేర్లో మనకి మార్పులు అయితే చేయబోతూ ఉన్నారు పెన్షనర్స్కి సంబంధించి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.